Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లాలోని ఒంటిమిట్టలో వెలసిన శ్రీ శ్రీ కోదండరామస్వామి దేవస్థానం ఆవరణలో భజన సంఘాల జిల్లా అధ్యక్షులు సాంబయ్య, ఉపాధ్యక్షుడు వెంకట సుబ్బయ్య, మండల అధ్యక్షులు నాగయ్య, భజన సంఘం మండల సెక్రటరీ ఎం రామయ్య, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు తుమ్మల హరినాథ్, బ్రహ్మానందరెడ్డి, అన్నమయ్య జిల్లా భజన మండలి జిల్లా అధ్యక్షులు వీరి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. హరినాథ్ మాట్లాడుతూ కళాకారులు గత రెండు సంవత్సరాల నుంచి స్వచ్ఛందంగా వివిధ డప్పు వాయిద్యాలతో భజనలు నిర్వహిస్తున్నానని, ఈ కార్యక్రమం తిరుపతి శ్రీ విజయశంకర స్వామీజీ అన్నమయ్య కళాపీఠం అధిపతి చొరవతో జరుగుతున్నది. వివిధ ప్రాంతాల నుంచి కళాకారులు తాళం, భజనలు, చెక్క భజన, కోలాటం కళాకారులు నిత్యం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు శ్రీరామనామ సంకీర్తనలను, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని, అయితే ఒంటిమిట్టలోని టీటీడీ అధికారులు కేవలం మధ్యాహ్నం భోజనం, మైకులు మాత్రమే ఏర్పాటు చేస్తున్నారని, ఉదయం అల్పాహారం, రాత్రులు ఉండడానికి వసతి గదులు, భోజనం కల్పించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఉహుం.
జై శ్రీరామ్. ఉమ్మడి కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలలో వెలిసిన దక్షిణ భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ కోదండరామస్వామి దేవస్థానం ఏకశిలా నగరంగా పేరుగాంచినది.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎట్లయితే భజన కళాకారులకు భజనలు చేస్తున్నారో శ్రీ కోదండరామస్వామి దేవస్థానం ఒంటిమిట్టలో కూడాను అదేవిధంగా భజన కార్యక్రమాలు నిర్వహించాలన్న సదుద్దేశంతో తిరుపతి అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ విజయశంకర స్వామి వారి సౌజన్యంలో ఒంటిమిట్టలో శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో గత రెండు సంవత్సరాల నుంచి భజన కార్యక్రమాలు, ముఖ్యంగా తాళం భజన, కోలాటం, చెక్క భజన, పండర భజన, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలను ఇక్కడ మేము స్వచ్ఛందంగా నిర్వహిస్తూ ఉన్నాం. స్వామివారి ఆదేశం మేరకు మరి ఆ భగవంతుని శ్రీరామచంద్రుని యొక్క సన్నిధిలో సంజీవరాయుడు దేవస్థానము, ఆంజనేయ స్వామి దేవస్థానంలో మేము భజనలు నిర్వహిస్తున్నాం. స్వచ్ఛందంగా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు భజనలు చేయాలన్న సంకల్పంతో మేమందరం కూడాను కళాకారులము స్వామివారి సన్నిధిలో భజనలు చేయాలన్న సదుద్దేశంతో ఇక్కడ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రోజు పన్నెండు గంటల పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగా శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో దక్షిణ భద్రాద్రిగా వెలిసినటువంటి ఈ క్షేత్రంలో భజనలు చేస్తున్నాం. అయితే టీటీడీ అధికారులు మాకు కేవలం మైకులు భజన చేసుకోవడానికి సంజీవరాయ స్వామి దేవస్థానం సన్నిధిలో కింద కూర్చొని మేము భజనలు చేస్తున్నాం. కాబట్టి మాకు భజనలు చేయడానికి ఒక కళాక్షేత్రం ఒంటిమిట్టలో, అదేవిధంగా మంచి మైకులు ఏర్పాటు చేసి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రికి కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే రాను పోను ఛార్జీలు ఇస్తున్నారో మా ఒంటిమిట్ట ప్రా ఈ ఒంటిమిట్ట ప్రాంతానికి కూడా వివిధ జిల్లాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి వారందరికీ కూడాను ఛార్జీలను అందిస్తూ మాకు ఉండడానికి రెండు వసతులను కల్ గదులను ఇవ్వాల్సిందిగా మరి కల్పించాల్సిందిగా ఈఓ గారికి గతంలో కూడాను మేము ఏర్ప విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా మన టీటీడీ అధికారైనటువంటి బాలబ్రహ్మం సారం కూడాను, వీరబ్రహ్మం సారం కూడాను గతంలో మేము విన్నవించాం. అయితే పై అధికారులు ముఖ్యంగా ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు టీటీడీ అధికారులతో మాట్లాడి మాకు కల్పిస్తామని చెప్పడం జరిగింది. హామీ ఇచ్చినప్పటికీ కూడాను ఇంకా నెరవేరలేదు. కాబట్టి మా యొక్క కళాకారుల యొక్క సమస్యలను ఈరోజు రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు ఈరోజు మా భజన కార్యక్రమాలను చూసి ఎంతో సంతోషించి ఇన్ని రోజుల నుంచి భజనలు చేస్తున్నారు, మీ అందరికీ కూడాను వసతులు కల్పించడం కోసం టీటీడీ అధికారులతో మాట్లాడి మీకు వసతులు కల్పించాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా స్వామివారిని సందర్శించుకోవడానికి వచ్చినందులకు ఆయనకు మేము మా యొక్క శాలువతో మరి పూలహారంతో ఆయన్ను సత్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడాను కళాకారులకు వెన్నంటూ ఉండి మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి టీటీడీ అధికారులు ఇప్పటికైనా మా కళాకారులను ఉద్దేశించి కళాకారులకు సౌకర్యాలు, వసతులు కల్పించాల్సిందిగా మరి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.